సమాజమా, సమాజమా, మౌనంగా కూర్చుంటే ఈ రాజ్యంలో చాలా వరకు అరాచకాలు, చాలా వరకు దౌర్జన్యాలు మితిమీరిపోతూ ఉంటాయి. నువ్వు లేచి ఒకసారి నీ మౌనాన్ని తెగించి నీ పోరాటాన్ని సాగిస్తే కొంతవరకైనా కొంతవరకైనా నీ వల్ల కొన్ని ప్రాణాలు నష్టపోకుండా ఉంటాయి, కొన్ని కుటుంబాలు నష్టపోకుండా ఉంటాయి. కొంతవరకైనా ఈ రాజ్యంలో నువ్వు కొన్ని ప్రాణాలనైనా రక్షించగలవు. కాబట్టి ఎక్కడ కూడా మౌనంగా కూర్చోవడం, మౌనంగా మాట్లాడుకోకుండా ఉండడం అనేది పూర్తిగా మానేసి మన సమాజంలో విశ్లేషణతో పాటు పోరాట పటిమతో ఖచ్చితంగా మీ గొంతును వెలుగెత్తి చాటి ప్రశ్నించే విధంగా, పరిష్కారం చేసే విధంగా ఉండాలని తెలియజేస్తున్నాను.